శివుడు, శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, భోలేనాథ్, ముక్కంటి ఇలా ఎన్ని పేర్లో ఆ జంగమయ్యకు. చేతిలో శూలం, మెడలో సర్పం, పులి చర్మం కట్టుకొని, ఒళ్ళంతా బూడిద పూసుకొని ఎప్పుడూ ధ్యానంలో మునిగిపోయే ఆదియోగి అణువణువుకు ఓ చరిత్ర ఉందని పురాణాలు చెబుతున్నాయి. అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మ సందేహానికి మాత్రం పురాణాల్లో రకరకాల కథలు ఉన్నాయి. తెరిస్తే చాలు భస్మమయ్యే ఆ మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెబుతున్నాయో ఒకసారి చూద్దాం. శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది? ముక్కంటి గురించి పురాణాలు ఏం చెబుతున్నాయి? ఆదియోగికి మూడో కన్ను అవసరం ఎలా వచ్చింది? దీని గురించి ఒకసారి లోతుగా పరిశీలిద్దాం. ఎండికొండలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా అంటూ శివభక్తులు తన్మయత్వంతో ఊగిపోతుంటారు. అయితే పులిచర్మం కట్టుకొని బూడిద పూసుకొని హిమాలయాల్లో ధ్యానం చేసుకునే ఆదియోగి మహిమలు అన్నీ ఇన్నీ కావు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా చిటుక్కు మనదు. పాహి అని పిలవంగానే ప్రత్యక్షమై వరాలు కురిపించే శివుడికి బోలాశంకరుడు అనే పేరు కూడా ఉంది. ఇంత శాంతపరుడు, కరుణా హృదయుడు, ఎల్లప్పుడూ ధ్యానముద్రలో ఉండే ముక్కంటి మూడో కన్ను తెరిస్తే ప్రళయమే. అయితే నీలకంఠుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే సందేహం చాలామందికి ఉంటుంది. అందుకు పురాణాల్లో చాలా కథలు కూడా వాడుకలో ఉన్నాయి. అవేంటో ఒకసారి ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ఒకానొక రోజు శివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య అయిన పార్వతి విచ్చేస్తుంది. ఆయన ధ్యానంలో ఉండటాన్ని గమనించిన పార్వతి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. శివుడి వెనుక నుంచి వెళ్ళి తన రెండు చేతులలో ఆయన రెండు కనులను మూస్తుంది. అయితే శివుడి ఎడమ కన్ను చంద్రుడిని, కుడి కన్ను సూర్యుడిని సూచిస్తుంది. అందువలన పార్వతీదేవి ఆ రెండు కన్నులను తన చేతులతో మూసివేయటంతో ముల్లోకాలు మొత్తం చీకటిని అలుముకొని అల్లకల్లోలంగా మారుతాయి. దేవతల నుంచి పామరుల వరకు అందరూ ఆందోళన చెందుతూ ఉంటారు. ఈ క్రమంలోనే నీలకంఠుడు తనలోని శక్తినంతా పోగేసి తన నుదుటి నుంచి అగ్నిని ఉద్భవింపచేస్తాడు. ఆ అగ్నితో ముల్లోకాలకు వెలుగును ప్రసరింపచేస్తాడు. ఈ క్రమంలోనే శంకరుడికి మూడో కన్ను ఈ విధంగా వచ్చిందని పురాణాల్లో ఉన్న కథ. అయితే ఆ అగ్ని వేడికి పార్వతీదేవి చేతులకు చెమటలు పట్టగా ఆ చెమట చుక్కల నుంచి అంధకుడు ప్రాణం పోసుకున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. ఇది ఇలా ఉంటే మరిన్ని కథలు కూడా వాడుకలో ఉన్నాయి. ఆదిపరాశక్తి తన త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరుడిని సృష్టిస్తుంది. అయితే ఈ ముగ్గురిలో ఎవరో ఒకరు తనను వివాహం చేసుకోవలసిందిగా ఆదిపరాశక్తి ఆజ్ఞాపిస్తుంది. మొదట ముగ్గురు కూడా ఈ విషయానికి నిరాకరిస్తారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తానంటూ శపించగా పరమేశ్వరుడు ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తాడు. తనకు ఆ మూడో కన్ను ఇస్తే తానే వివాహం చేసుకుంటానని శివుడు మాట ఇస్తాడు. అన్నట్టుగానే ఆదిపరాశక్తి శివుడికి మూడో కన్ను ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడు. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా, మరో భాగాన్ని లక్ష్మిగా, ఇంకో భాగాన్ని సరస్వతిగా సృష్టించారని పురాణాలు చెబుతున్నాయి. ఇలా ముక్కంటి గురించి పురాణాల్లో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి.
అదేవిధంగా శివుడు మూడో కన్ను తెరిచిన ప్రాంతాన్ని ఈశాన్య రాష్ట్రమైన అస్సాంలోని గౌహతికి ఎంతో చేరువగా ఉన్న ఉమానంద ద్వీపంగా చెబుతారు. ఈ ఉమానంద ద్వీపం బ్రహ్మపుత్ర నది మీద ఉన్నటువంటి ఒక సుందరమైన ప్రాంతం. ఈ ప్రాంతంలో పార్వతీదేవి, శివుడు నివాసం ఉన్నారని, ఈ ప్రాంతంలోనే శివుడికి మూడో కన్ను ఉద్భవించిందని చెబుతారు.
ఉమాదేవిగా పిలువబడేటటువంటి పార్వతీదేవి, శివుడు ఆనందానికి స్వరూపుడు కాబట్టి వీరిద్దరూ కలిసి నివసించిన ఈ ప్రదేశానికి ఉమానంద ద్వీపం అని పేరొచ్చిందని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. కామాఖ్య ఆలయాన్ని సందర్శించడానికి ముందుగా ఈ ఉమానంద ద్వీపంలోని శివాలయాన్ని సందర్శించుకుంటారని అక్కడ ఉన్నటువంటి పూర్వీకులు చెబుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్. అలాగే నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఓం నమఃశివాయ. హర హర మహాదేవ శంభో శంకర. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త లోకా సుఖినో భవంతు. Thank you.